హాయ్ అండి. అట్టిపిండి నానబెట్టాను, అట్టిపిండి రుబ్బుకుంటాను. అట్టిపిండి రేపు పొద్దునకి దోశలకి వేసాను, ఇడ్లీకి వేద్దాం అనుకున్నా. పొద్దున్నే దోశలు అయితే ఈజీగా ఉంటుంది.
ఇవాళ ఇడ్లీ అయితే తలకని.
ఇడ్లీ అయినా ఈజీగానే ఉంటుందిలే, కానీ తింటలేదు.
ఈ పప్పు ఎన్ని రోజులకి వస్తుందా? 2 రోజులు వస్తుందా?
4 రోజులు వచ్చింది. 4-5 రోజులు అట్లా వస్తాయి. మేమిద్దరమే తినేది.
నేను తిన్నాం.
నువ్వు బయటకు వెళ్ళిపోతావుగా, అందుకని వస్తుంది.
పిండి రుబ్బడం అయిపోయిందా?
ఆ పిండి రుబ్బేస్తాను, అయిపోయింది. గ్రైండర్ కడిగేసుకొని కూరగాయలు ఉన్నాయి, కూరగాయలు తెచ్చావుగా.
కూరగాయలు సర్దు మరి.
కూరగాయలు సర్దాలి.
అదే కొత్త గడియారం తెచ్చాం కదా, అది గోడకు కొంచెం పెట్టాలి. నైఫ్ కొట్టి పెట్టేయాలి.
పెట్టేసాను. ఇదిగోండి, హాల్లో టైం తెలియట్లేదు హాల్లో కూర్చున్నందుకు. దానికోసమని గడియారం తీసుకొచ్చారు.
బెడ్రూమ్లో ఉందండి గడియారం.
బెడ్రూమ్లో పెద్ద గడియారం ఉంది.
ఇక్కడ హాల్లో లేదు.
ఇంకా బెడ్రూమ్లోకి ఇది ఇక్కడ హాల్లోకి లేదని తీసుకొచ్చారు. ఈ గడియారం పెడదాము ఇప్పుడు బ్యాగ్ కొట్టి.
చూపించి తీసి.
చూపిస్తాను.
అటు అటు తీయాలి.
ఇక్కడ తీస్తాను రాత్రి.
ఎటైనా తీయచ్చు, ఏం కాదు.
ఇదిగోండి, ఈ గడియారం తీసుకొచ్చారు.
ఓరే ఓరే ఓ ఓరేవా? ఏంటో చిన్న పేరు?
వరేవా ఇదండి అజంతా కంపెనీ వాళ్ళదంటండి. రెండో సెకండ్ బ్రాండ్ తీసుకొచ్చాను. 595 చెప్పారు, 500కి ఇచ్చారు.
బాగుంది కలర్ అది.
వైట్ అండ్ మెరూన్ బాగుంది.
బ్లాక్ రెడ్ బాగుంది, వైట్.
అదే.
చక్కగా.
మెరూన్ కలర్ అను కొంచెం బ్లాక్ కలిసింది, వైట్.
అవును, చిన్నది అయిపోయి టైం తెలియట్లేదు.
గడియారం ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో దగ్గర చూపిద్దాం. అదే ఇదేంటి బ్యాట్ సరిగ్గా చూపించు.
ఇదిగోండి, దోమలు బ్యాటు.
దోమలు ఎక్కువైపోయినాయండి.
అసలు దోమలు విపరీతమైన దోమలు పెరిగిపోయినాయి.
అందులో చిన్నపిల్ల ఉందని బ్యాట్ తెచ్చాను.
ఆలౌట్లో ఎక్కువ పెట్టకూడదు ఎందుకులని ఈ బ్యాట్ తెచ్చి సందకాడి అన్ని దోమలు కొట్టేసి చచ్చిపోతుంది. ఈ బ్యాట్ బాగుంది. ఇది కూడా తీసుకొచ్చారండి, 450 రూపాయలు.
తగ్గి 400 కడిగితే ఇవ్వాల, 440కి ఇచ్చాడు.
400, ఒక 10 రూపాయలు తగ్గించారు.
సరేలే. అంతే, 6 మంత్స్ గ్యారంటీ అని దాని మీద డేట్ వేసి ఇచ్చాడు.
అదే. ఈ మధ్యలో పోతే చూపించచ్చా ఇచ్చే?
పోయిందనుకో కొత్తది ఇస్తారు.
అదే మార్చుకుంటారు. బాగానే ఉంది అదైతే.
దోమలు ఎక్కువైపోయినాయి, అటు పెట్టి కొడితే కొంచెం తగ్గుతుంది. గోడకి బిగించాలి.
ఇప్పుడు ఈ గడియారం గోడకు పెట్టేసేసి, ఈ గోడకు బిగించేసాం అనుకో, ఎందుకు అక్కడికి పెడితే మళ్ళీ.
అదే మేకలు కూడా తెచ్చా ఇప్పుడు.
తెచ్చావుగా, పెట్టేసి.
పెడతాను. ఏం తెలియట్లా హాల్లో కూర్చుంటే టైము. చెప్తున్నావా?
అదే.
చాలా గట్టిగా ఉంది, దిగట్లా.
గోడ దిగదు తొందరగా. సరిపోతుంది.
చాలు.
చాలు, సరిపోతుంది.
సరిపోద్దా?
మేకలు ఎన్ని తెచ్చినా కూడా మేకలు కాదా, మేకలు అయితేనే టైట్గా ఉంది కదా.
చూడండి. ఓకేనా?
సెట్ అయిందా? మళ్ళీ గాలికి పడిపోతుంది. కొంచెం వంకరగా ఉంది చూడు.
ఇటు ఇట్లా ఆపాలా? ఇట్లనా?
అలాగే, అంతే.
ఏం వాడదు. ఓకేనా? ఇదిగోండి, ఇది జీసస్ ఫోటో మాకు మన చర్చి వాళ్ళు న్యూ ఇయర్ గిఫ్ట్గా ఇచ్చారండి. ఇది ఇక్కడ పెట్టుకున్నామంటే కుదరట్లేదు. ఈరోజు మీకు అది కొట్టి ఇట్లా సెట్ చేద్దామని. ఇదిగోండి ఇట్లా.
మేకలు తీసుకొచ్చావు కదా.
ఇదిగో.
ఫ్యాన్ కట్టేసి.
ఏం కాదులే.
ఇలా పెడదాం.
సరిపోతుంది.
బాగుందా?
బాగుంది, బాగుంది.
ఇట్లా పెడదాం, ఇక్కడ కొడదాం. ఇప్పుడు ఇట్లా ఇక్కడ కొంచెం ఇక్కడ పెడదామా అమ్మాయి?
ఇక్కడ పెట్టి అలా పెట్టు.
బాగుందా?
ఇప్పుడు కొడదాం. ఉం? ఇచ్చేవారు. వచ్చేది.
సుత్తి మేకు దగ్గర ఉండకూడదు.
ఆ?
సుత్తి మేకు దగ్గర ఉండకూడదు మా నాన్నని.
ఏ?
ఏ?
మేకు బెండ్ అయిపోయి ఒక్కోసారి ఎగిరిద్ది.
లాజిక్ ఉందా?
ఆ, నిజమే. అంటే మనం కొట్టేటప్పుడు చేతిలో జారిపోయి ఎగిరిద్ది. మా నాన్న ఎప్పుడు అనేవాడు. మా నాన్న వడ్రంగి పని కదా చేసేది.
ఓహో, అదా. ఓకే.
మేకుతోనే కానీ పని. చేతి కింద సుత్తి మేకు కింద లేకండి లేకుండా అనేవాడు.
చూడు, సరిపోయిందా?
ఆ, చాలు.
లోపలికి కొట్టినాను కొంచెం.
సరిపోతుంది, మళ్ళీ వంకర వచ్చేస్తుంది మేకు.
చూడండి.
అంటే తాత ఏం చేసేస్తున్నాడు, ఏంటో పెట్టేస్తున్నాడు. ఆ తాత ఏంటో పని చేసేస్తున్నాడు, పని చేసేస్తున్నాడు.
క్లారా.
అమ్మ క్లారాగా అదిగో అమ్మ అమ్మ.
క్లారా.
ఓ, తాత మీద పడింది చూసి. సరేనా? దాన్ని కరెక్ట్గా సెట్ చేస్తే కూర్చుంటుంది.
పెట్టనా?
రా, నువ్వు కూడా ఇటు నిలబడమ్మా. ఇదిగోండి, జీసస్ ఇలా ఇచ్చారు కదా, ఇలా పెట్టానండి, బాగుంది.
బాగుంది, చక్కగా కనబడుతుంది. అక్కడైతే కనిపించట్లేదు.
ఇది తీసి ఇక్కడ పెట్టుకొని.
ఇది
మెరీ క్రిస్మస్.
దేవుడి వాక్యానికి అందుకు ఉపయోగం. ఏం కాదు.
సరేలే.
సరిపోయింది. ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
ఇంకెక్కడ మీకు?
అక్కడ ఒకటి కొట్టాలి.
దేనికి?
అదే అది ఊడిపోయింది కదా స్టాండ్, దానికి ఆగట్లేదు కదా.
హాయ్.
ఓయ్.
కూరగాయలు
కూరగాయలు తెచ్చావు కదా, అన్నీ సర్దేస్తాను. ఇదిగోండి, జ్వరం తగ్గింది కానీ జలుబు దగ్గు తగ్గట్లేదు, గొంతు మారట్లేదు.
గొంతు కూడా పెద్ద మార్పులు.
అదే కొంచెం ఈ రోజు పర్లేదులేండి మొన్నటి మీద.
నాకు తగ్గింది, నా గొంతు బాగానే ఉంది.
కాకపోతే దానివల్ల నాకు నీరసంగా ఉండి నేను ఇంట్లో పని అది కూడా వెళ్తాను. పాపం మా పాప సాయం చేస్తుంది. బాగా చాలా నీరసం వచ్చేసింది. 3 రోజులు వరుసగా జ్వరం వచ్చేసరికి హాస్పిటల్కి వెళ్ళాను, మందులు కూడా వాడుతున్నాను. దాని గురించి నేను వీడియోలు కూడా సరిగ్గా పెట్టట్లేదండి, బాగోలేదని.
ఈరోజు ఏంటి కూరగాయలు తెచ్చాను.
ఈరోజు కూరగాయలు తెచ్చారు.
కొంచెం తెచ్చా, పాడు చేసుకోవటం ఎందుకు.
చాలా ఎందుకు వేస్ట్ అయిపోతుంది.
మళ్ళీ రేపు ఆదివారం చికెన్ మటన్ వండుకుంటాం. ఎల్లుండి కదా స్టార్ట్ చేసేది ఈ కూరలో.
అవును,
కొంచెం తెచ్చా. టమాటాలు 35 రూపాయలు అంట కేజీ.
టమాటాలు ఎక్కువే వాడతాను కాబట్టి టమాటాలు తెమ్మన్నా. ఉన్నాయి, ఉంటాయి, ఒక కేజీ కాయలు ఉన్నాయి.
టమాటాలు ఎక్కువ వాడతామండి మేము.
టమాటాలు ఎక్కువ వాడతాం. ఆ కీరా దోసకాయలు కోస్తే ఎలట్లేదు, పెడతలే,
అవి కోసి బాక్సులో పెట్టు కొంచెం ఖాళీ ఉన్నప్పుడు. నేను నాకు ఇందాక గుర్తొచ్చినాయి, అరే పోయినసారి కీరా దోశలు తెచ్చాను, పాడైపోయినాయి, బాగున్నాయా, నేను తిందాం లేదో గుర్తుండట్లే హడావుల్లో.
బాగానే ఉన్నాయి, పాడవలేదు, బాగానే.
కోసి కొంచెం బాక్సులో పెడితే తినేస్తాను నేను. నువ్వైనా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. ఓకే, దొండకాయలు, బెండకాయలు, చిక్కుళ్ళు, ఇంకేంటి
చిలకడదుంప
చిలకడ బొడ్డోడి కోసం తెమ్మన్నారుగా.
తెమ్మంది కలమ్మ, చిలకడదుంప,
ఎర్రదా తెల్లదది?
బీట్రూటు,
బీట్రూట్ కూడా తెమ్మంది.
ఇయా ఎర్రదుంపలే.
అదే అడిగాను, ఏమైనా పర్లేదు తేంది.
నాకు ఎంత ఇష్టం ఆ చిలకడదుంప, చక్కగా ఉడకబెట్టుకొని బాగుంటుంది, మంచిది అసలు.
కొంచెం ఒక్క రవ్వ చిన్న ముక్క తిను, ఏం కాదు.
ఒళ్ళు బాగా సన్నగున్న వాళ్ళు చిలకడ దుంపలు తింటే ఒళ్ళు వచ్చేస్తుంది, అంత లావు అయిపోతారు. చిలకడ దుంపలు మధ్య మధ్యలో వాడుకుంటే చాలు.
చిన్న ముక్క తినొచ్చు, ఏం కాదు. అవి దుంప చూడు, అందులో సగం తిను. ఎక్కువగా తినకూడదు కొంతమందికి.
ఎక్కువ మంచిదే చిలకడ దుంప.
ఏంటయ్యి
బెండకాయ
బెండకాయలు కేజీ 35 అంట, మొన్న 55 ఉన్నాయి, ఈరోజు 35 రూపాయలు అంట. 20 రూపాయలు తగ్గింది పోయిన వారానికి ఈ వారానికి. ఒక 20 రూపాయలకి తీసుకొచ్చా.
చాలులే, సరిపోతుంది. ఒక పూట వండుతున్నాం కదా. అంత చలి వేసినప్పుడు కూడా అంత ఒంట్లో బాగోకుండా ఏం లేదు.
ఉల్లిపాయలు
చలి తగ్గేసరికి అంటే వేడి జలుబు చేసేసినట్టుంది,
అదే వేడి జలుబు మహా ఇది.
వేడికి కూడా వచ్చేస్తుంది,
జ్వరం కన్నా జ్వరం నయ్యం, వేడి జలుబు అనేది మనిషిని అవును దగ్గు కూడా తగ్గలేం.
తీసేస్తుంది.
నేను పడ్డాను ఆ బాధ 10 రోజులు.
అవును,
ఇప్పుడు కొంచెం నయ్యం తగ్గింది పర్లా.
చిక్కుళ్ళు పోయినసారి నువ్వు చిక్కుళ్ళు ఉండవు, సూపర్గా ఉంది కూర.
చిక్కుడుకాయ టమాటా బాగుంటుంది.
బాగుండవు.
చిక్కుడుకాయ ఫ్రై చేసేసుకొని చారు పెట్టుకోవచ్చు.
సూపర్గా ఉంటుంది.
ఈసారి అలా చేస్తాను, టమాటా చారు పెట్టేస్తాను.
20 రూపాయలు అంట, చూపించు పువ్వు.
కాలీఫ్లవర్ బాగుంది చక్కగా ఫ్రెష్గా.
అందుకే తీసుకున్నా.
ఏం చేస్తానంటే సగమేమో గుడ్డు కొట్టేసేసి వండుతాను మసాలా వేసి, సగమేమో టమాటా వేసి మసాలా వేసి.
నాలుగు వండుతావా? రెండు విధాలుగా.
రెండు విధాలుగా వండొచ్చు, అంతా ఎక్కువ అయిపోతుంది ఒక రోజుకి.
తినలేం.
బాగుంటుంది కానీ కూర మసాలా వేసి వండితే మాంసం కూరలో చక్క చికెన్ లాగా అలా ఉంటుంది.
ఏంటి?
దొండకాయ.
దొండకాయలు కూడా అంతే, 20 రూపాయలు, 12 రూపాయలు అరకిలో. తోటకూర కట్ట పెద్దది ఇచ్చాడు, 10 రూపాయలు ఇస్తున్నాడు, రేటు తగ్గిపోయింది.
తోటకూర,
ఇది
కొత్తిమీర.
కొత్తిమీర.
తీసుకో.
తేలేదురా చిన్ని, తెస్తాలే. ఇప్పుడు తింటదా? ఇప్పుడు పెడతావేంటి బనానా?
ఎందుకు?
అయ్యో తెస్తాలే పోనీ.
పాలు ఎక్కువ తాగట్లే. నేను పెడితే నిదానంగా తింటుంది కానీ అన్నం కూడా వండి అదే రెండు చేసింది వాళ్ళమ్మ, అది పెడుతున్నా కూడా ఎక్కువ ఒక్క స్పూన్ తింటుంది.
ఏదో ఒకటి పెడతా ఉండాలి చిన్నపిల్లలకి, తినట్లేదు కానీ వదిలేయకూడదు.
నిదానంగా కొంచెం నిదానంగా అలవాటు చేయమని డాక్టర్ గారిని అడిగి. మన సొంతగా పెట్టట్లేదు, డాక్టర్ గారిని అడిగితే క్రమం క్రమంగా స్పూన్ నుండి కొంచెం కొంచెం పెంచుకుంటూ పెట్టమన్నారు.
ఒకసారి పెట్టకుండా కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం క్రమం క్రమంగా అలవాటు చేయండి, ఒకసారి పెట్టకూడదు అన్నాను.
అదేలే.
డాక్టర్ గారిని అడిగాం, చిన్నపిల్ల కదా మనకు తెలియదు కదా ఏం పెట్టాలి ఏంటని అడిగాం.
ఇటు కూడా దుంపలు ఉన్నాయి, వేసుకో.
20 రూపాయలు అంట పువ్వు.
కవర్లో కట్టాలి, లేకపోతే ఇదంతా పాలు అన్ని వాసన వచ్చేస్తాయి.
పాడైపోతుంది. అవును అమ్మ, అసలు అది వాసన బయట పెట్టకపో బయట పెట్టపోయావు ఇది.
క్యాబేజీ కూడా అంతే. క్యాబేజీ ఒకటి. బయట పెడితే తొందరగా పాడైపోతుంది.
బాగా గట్టి కట్టి ఇంకొక కవర్ కూడా వేస్తే చక్కగా గట్టి కట్టి వాసన బయటికి.
మందం కవర్
ఇంకా మూడే కొంచెం. అది వాసన బయటికి రావడం. పాలలో వెళ్తే టీ పెట్టుకుంటే బాగోట్లే, తాగుబుద్ధి కావట్లేదు.
పాలకు పట్టాలి.
అంతేనా? అయిపోయిందా? ఇదండి ఈరోజుకి వీడియో. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధముగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ మధ్య మా ఆరోగ్యాలు బాగోక మేము సరిగ్గా వీడియోలు పెట్టట్లేదు. మళ్ళా ఒక 2-3 రోజులు టైం తీసుకొని మళ్ళీ మేము రెగ్యులర్గా పెడతా ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి.
బాయ్ అండి.